అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా డోనర్స్కి మరియు మా సపోర్టర్స్కి పేరు పేరున కృతజ్ఞతలు. ఈ రోజు మీ అందరి సపోర్ట్ తోటి మేము 54వ మ్యారేజ్ చేయబోతున్నాం. మీరు మీ బర్త్డే అని, మ్యారేజ్ డే అని, స్పెషల్ అకేషన్స్ అని చెప్పి మాకు చాలా మంది డొనేషన్ ఇస్తున్నారు. దాంట్లో హాఫ్ ఆఫ్ అమౌంటే మాకు ట్రస్ట్కు నిత్యాన్నదాన కార్యక్రమానికి ఉపయోగపడుతుంది. గత 4 సంవత్సరాల నుంచి మేము ప్రతిరోజు నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో నుంచి ఎవరికి తోచిన అమౌంట్ వాళ్ళు ఇస్తున్నారు. మ్యారేజ్ డే అని, బర్త్డే అని ఇంత అంత అమౌంట్ లేదు. సో ఆ రిమైనింగ్ హాఫ్ ఆఫ్ అమౌంట్ తోటి మేము చాలా యాక్టివిటీస్ యూజ్ చేస్తున్నాం. మీరు ఇచ్చిన ప్రతి ఒక్క రూపాయి ప్రతి ఒక్క పేదవాడికి ఉపయోగిస్తున్నాం. ఎవరైతే పేదింటి అమ్మాయి పెళ్లిళ్ళకి కావచ్చు, అండ్ ఎవరికైనా యాక్సిడెంట్ అండ్ హెల్త్ ఇష్యూస్ వచ్చిన వాళ్ళకు medicine, rice bag, free ambulance service, ఎవరైనా చనిపోతే దహన సంస్కారాలు, ఇట్లా ప్రతి ఒక్క రూపాయి ప్రతి ఒక్క పేదవాడికి ఉపయోగిస్తున్నాం. హాఫ్ ఆఫ్ అమౌంట్ వచ్చేసి మేము ఫుడ్కి యూజ్ చేస్తున్నాం. హాఫ్ ఆఫ్ అమౌంట్ వచ్చేసి ఇలాంటి చాలా యాక్టివిటీస్ యూజ్ చేస్తున్నాం. మీరు ఇచ్చిన సపోర్ట్ తోటి ఇవరికి మేము 54 మ్యారేజెస్ చేసినాం. ముందు ముందు ఇంకా చాలా యాక్టివిటీస్ చేస్తాం మీ సపోర్ట్ తోటి. ఈ రోజు వచ్చేసి మన మల్లాపూర్ మండల్ వాల్గొండ గ్రామంలో ఒక అమ్మాయి మ్యారేజ్ చేయబోతున్నాం. ఆ అమ్మాయి వచ్చేసి ఐదో అమ్మాయి. సో వాళ్ళు పేదింటి వారు. మాకు నిన్న రాత్రి ఒక వాట్సాప్ సోషల్ గ్రూప్లలో ఫార్వర్డ్ చేయడం జరిగింది. దాంట్లో నుంచి మాకు ఒక ఇద్దరు ముగ్గురు నిన్న కాల్ చేసి ఇలా ఉంది పరిస్థితి అనగానే ఇమీడియట్గా మేము పుస్తే మట్టే అమ్మాయికి ఇప్పుడు పట్టు చీర ఇంతకు ముందే తీసుకురావడం జరిగింది. మరియు నెక్స్ట్ రైస్ బ్యాగ్, నిత్యావసర సరుకులు అన్నీ తీసుకొని ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ప్రోగ్రామ్ ఇప్పుడు మరికొన్ని క్షణాలలో స్టార్ట్ కాబోతుంది.
ఇప్పుడే వాల్గొండ గ్రామానికి మేమందరము విచ్చేసినాము. Trust friends welfare charitable trust నుంచి 54వ పెళ్లి పుస్తే మట్టెలు పట్టు చీర అమ్మాయికి ఇవ్వడానికి మేమందరం వచ్చినాము. మాకు సహకరించిన మా డోనర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఇది మా ట్రస్ట్ వెహికల్. ట్రస్ట్ లో అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇందులోనే ప్రతి కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుంది. మరియు పేద మధ్యతరగతి పేషెంట్స్ కి పికప్ కి డ్రాప్ కి యూజ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడే వాల్గొండ గ్రామానికి వచ్చాం. అమ్మాయికి పుస్తే మట్టే, పట్టు చీర, రైస్ బ్యాగ్ మరియు ఎవరైనా చుట్టాలు వస్తే ఒక 100 మందికి ప్లేట్స్, రైస్ అండ్ పప్పులు ఉప్పులు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఇప్పుడే రిటర్న్ అయినాం, ఇక మెట్పల్లికి వెళ్తున్నాం. మాకు సపోర్ట్ చేస్తున్న డోనర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. Please like, subscribe, share and follow our Instagram account.